Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Harihara Veeramallu ప్రమోషన్స్లో కొత్త ట్రెండ్ సెట్ చేస్తుందా? విడుదలకు ఇంకా 2 వారాలు కూడా లేదు. మరి ఇంత తక్కువ టైంలో ఎలా ప్రమోట్ చేయబోతున్నారు? అసలు ట్రైలర్ రిలీజ్ ఎప్పుడు? ప్రీ రిలీజ్ వేడుక ఎక్కడ ప్లాన్ చేస్తున్నారు? ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు? Pawan Kalyan వస్తారా లేదా అనే ఈ స్టోరీలో ఏం జరుగుతుందో చూద్దాం పదండి. ఈ రోజుల్లో ఓ పాన్ ఇండియా సినిమా విడుదల అవుతుంది అంటే కనీసం 2 నెలల ముందు నుంచే ప్రమోషన్స్ మొదలవుతాయి. కానీ ఇక్కడ హరిహర వీరమల్లు విషయంలో సీన్ రివర్స్లో ఉంది. రిలీజ్ ఇంకా 2 వారాలు కూడా లేదు. అయినా కూడా ఇప్పటికీ ట్రైలర్ రాలేదు, పూర్తి స్థాయి ప్రమోషన్స్ జరగటలేదు. దీనిపై ఫ్యాన్స్ అసంతృప్తిగా ఉన్నారు. Pawan Kalyan రాజకీయాల్లో బిజీగా ఉండటంతో మిగిలిన హీరోల సినిమాల్లా దీనికి ప్రమోట్ చేయలేకపోతున్నారు. ఉన్న తక్కువ సమయాన్ని వీలైనంత వరకు వాడుకోవాలని చూస్తున్నారు మేకర్స్. ఈ మధ్య డబ్బింగ్ కూడా పూర్తి చేశారు పవన్. ఇక జూన్ మొదటి వారంలో ట్రైలర్ విడుదల చేస్తామని చెప్పారు నిర్మాత MM Ratnam. Harihara Veeramallu pre release వేడుక తిరుపతిలో జూన్ 8న జరగబోతుంది. భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. పవన్ కూడా ఈ ఈవెంట్కి రానున్నారు. చెన్నైలో ఈ ఈవెంట్ అయిపోయింది. ముంబైలో ఈవెంట్కి ప్లాన్ చేస్తున్నారు. వారణాసిలో ప్రీ రిలీజ్ అనుకున్నారు, కానీ సమయం లేకపోవడంతో కుదరలేదు. మొత్తానికి ఉన్న 10 రోజుల్ని జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. మరి చూద్దాం ఏమవుతుందో.